మీ తెలుగు నేస్తం telugustop యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు.
ఉంది సార్, అట్ట కట్ చేసుకోవచ్చు. అట్టంటే కొద్దిగా టెంపుల్ ఇదిలో వస్తుంది సార్.
The T20 World Cup will be starting in America and in West Indies. India stands a fantastic chance. I think it's the best team in the world at the moment. And the way they played against England in this last series was absolutely fantastic cricket. And of course, with the addition of the Virat Kohli and Shami and all those guys will be back. So India will be very, very formidable team indeed in this World Cup. And I'm sure they will win the World Cup.
ఉంది సార్, అట్ట కట్ చేసుకోవచ్చు. అట్టంటే కొద్దిగా టెంపుల్ ఇదిలో వస్తుంది సార్.
సార్ దగ్గర వాయిస్ తీసుకుని బా.
తీసుకుందాం అక్కడ టర్నింగ్.
సో ఎలక్షన్స్ దృష్ట్యా పోలీస్ అప్రమత్తంగా ఉన్నారు. రేంజ్ పరిధిలో గల అన్ని జిల్లాల్లో కూడా field level officers including SPs వరకు కూడా గ్రామ సందర్శన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వార్డు సందర్శన, సెన్సిటివ్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో, హైపర్ సెన్సిటివ్ కానీ క్రిటికల్ గ్రామాలు ఏవైతే ఉన్నాయో, both political sensitivity and also little bit of faction background అన్ని గ్రామాలు విజిట్ చేసి అక్కడ ఎవరైతే సామాన్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రజానీకానికి చెప్పడం జరుగుతోంది. ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు క్రియేట్ చేయకూడదని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా నిర్భయంగా ఓటు వేయడానికి గల అన్ని రకాల సర్కమ్స్టాన్సెస్ మనం క్రియేట్ చేస్తున్నామని చెప్పడం జరుగుతూ ఉంది. ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా వివిధ సెక్షన్లో బైండ్ ఓవర్ చేయడం, అదేవిధంగా నాన్ బెయిలబుల్ వారెంట్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేయడం ఫాస్ట్ ట్రాక్లో. అదేవిధంగా ఆర్మ్స్ లైసెన్సెస్ సంబంధించి ఏవైతే తుపాకులు ఉన్నాయో ప్రైవేట్ పర్సన్స్ దగ్గర అవన్నీ కూడా పోలీస్ స్టేషన్లో కానీ ఏఆర్ హెడ్ క్వార్టర్లో కానీ డిపాజిట్ చేయించడం. అదేవిధంగా అంతర్రాష్ట్ర చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిలో అన్ని రకాల డిపార్ట్మెంట్స్, బోత్ పోలీస్, తర్వాత రెవెన్యూ, జిఎస్టీ, ఎక్సైజ్ అందరూ కూడా ఉండేసి అక్రమ మద్యం, నగదు, లేకపోతే వేరు వేరు ఫీబీస్ ఇవన్నీ కూడా స్టేట్లోకి రాకుండా కూడా పూర్తి స్థాయిలో నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా నేబరింగ్ రాష్ట్రాలు అయినటువంటి తమిళనాడు, కర్ణాటక వాళ్ళ యొక్క కన్సర్న్డ్ ఎస్పీస్తో కూడా మనం ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాం. అక్కడ రేంజ్ ఐజీస్తో కూడా మనం మాట్లాడి వాళ్ళు ఎక్కడ చెక్ పోస్ట్ పెట్టుకోవాలి, వాళ్ళ పరిధిలోకి ఏమి రాకుండా, అదేవిధంగా మనం ఎక్కడ చెక్ పోస్ట్ పెట్టుకోవాలని చెప్పేసి కూలంకషంగా ఒక కోఆర్డినేషన్ వేలో ముందుకెళ్తా జరుగుతూ ఉంది. అన్ని రకాల ప్రికాషన్ తీసుకుంటా ఉన్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తాం.
telugustop.com app download చేసుకోండి.
telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugu stop యాప్ని.